నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, భాద్రపద పౌర్ణిమ వచ్చేస్తోంది, ఆదివారం పౌర్ణిమ.
యా,
సో దాంతో పాటుగా గ్రహణం కూడా ఉంది. గ్రహణానికి సంబంధించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఏ రాసుల వాళ్ళకి బాగుంది, ఏది ఎవరికి బాగాలేదు అని మాట్లాడుకున్నాము.
అవునండి, అవును.
అయినప్పటికీ ఒకసారి కామన్ గా మాట్లాడుకోవాలి అంటే భాద్రపద పౌర్ణిమ విశిష్టతని, అలాగే మరుసటి రోజు నుంచి కూడా మహలాయ పక్షాలు మొదలవుతున్నాయి కాబట్టి మరి ఎట్లా స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఒకసారి
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి పర్వదినములు అని ఉంటాయి. అమావాస్య, పౌర్ణమి, గ్రహణము ఇలాంటివి. అయితే ఇందులో పౌర్ణమి ఒక పర్వదినము, గ్రహణం పట్టడం మరొకటి. కాబట్టి ఆదివారం నాడు 7 సెప్టెంబర్ నాడు పౌర్ణమి ఆదివారం రోజు రావడం, పౌర్ణమి రోజే సహజంగానే గ్రహణం చంద్రగ్రహణం వస్తుంది. అది కూడా ఆదివారం రావడం ఇంకా విశేషం చెప్పాలంటే.
విశేషం.
ఇంకా ఆదివారం నాడు కనుక ఎప్పుడైనా సూర్యగ్రహణం వస్తే ఇంకా ఎక్కువ ఉంటుందండి దాని ప్రభావం.
అమ్మ బాబాయ్, నయం
చాలా ఆదివారం అష్టమి చాలా ప్రభావం ఉంటుంది. అదేవిధంగా
వస్తుంది. తర్వాత సూర్యగ్రహణం వస్తుంది కానీ లక్కీగా భారతదేశంలో లేదు.
మొన్న వచ్చింది ఆదివారమే, మొన్న వచ్చింది.
నెక్స్ట్ వచ్చే సూర్యగ్రహణం భారతదేశంలో లేదు,
అవును అవును, సూర్యగ్రహణం భారతదేశంలో లేదు, మనకు అసలు లేనే లేదు అది. చంద్రగ్రహణం మాత్రం ఉంది.
ఉంది.
అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే కుంభరాశుల్లో పడుతుందండి గ్రహణం. అండ్ ఆ రోజు పౌర్ణమి కూడా రావడం కుంభరాశిలో వస్తుంది కాబట్టి ఇది పర్టికులర్గా ఈ గ్రహణంలో ఎవరైతే భక్తి, శ్రద్ధ, నమ్మకము దేవుడిమైన ఉండి చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఆ రోజు నుంచి ఆనందాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఇంకా అందులో సందేహం ఏం లేదు.
ఇంక ఈ రాశికి బాగాలేదు, ఆ రాశికి బాగాలేదు అని పక్కన పడేయండి.
బాగోలేదంటే ఇక్కడ ఒకటే, మనకి ఎక్కడా కూడా మహర్షులు శాస్త్రాల్లో భయపడమని భయపెట్టమని ఎక్కడ చెప్పలే.
అవును
మనకి ఆలయాలు కూడా మూస్తుంటారు చూసారు, ఆలయాలు ముయ్యాలని ఎక్కడ లేదు. ఎందుకు మూసేవారంటే వాళ్ళు మరి చేసుకోవాలిగా, పురోహితులే ఉంటారు ఆలయాల్లో. వాళ్ళు గ్రహణ సమయంలో ఏం చేయాలి, వెళ్ళి చేసుకోవాలి అని వాళ్ళు సర్వసాధారణంగా ఇప్పుడంటే చాలా తగ్గిపోయింది.
అవును అవును, వాళ్ళు జపాలు ఏవో ఉంటాయి కదా వాళ్ళు.
కానీ ఖచ్చితంగా గ్రహణ సమయంలో మనకి సముద్ర స్నానం చేయమని చెప్తారు, గ్రహణ సమయంలో గంగానది స్నానం చేయమని చెప్తారు. అయితే ఇక్కడ ఏంటంటే సర్వసాధారణంగా మనం నదులకి సముద్రాలకు వెళ్ళినప్పుడు ఒక మంత్రం చదువుతాం, పిప్పలాద సముత్పన్నే కుర్చేలో ఒక భయంకరి అని. అది చదువుకొని వేసేయాలి.
అక్కడి నుంచి ఇసుకని తెచ్చి.
కానీ ఈ సమయంలో అది వేయకూడదు, వేయకుండా చేయాలి ఈ సమయంలో.
ఓ ఓకే.
అది ప్రత్యేకం ఇక్కడ.
సో సముద్రం దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి ఆ సమయంలో స్నానం చేయమంటారా?
అయ్యో సముద్ర స్నానం చేయమని చెప్పారు, అలా లోతుకి వెళ్ళిపోకుండా బయట బయట ఈ సముద్ర స్నానం చెప్పారు కదా లోపలికి వెళ్ళిపోయి.
అవును, ఆఫ్ కోర్స్. పౌర్ణమికి అసలే ఉప్పొంగుతూ ఉంటుంది సముద్రం.
ఈసారి ఇంకెక్కువ పొంగుతుంది, ఎందుకంటే శని వక్రించి ఉన్నాడు కదా. కాబట్టి నీటి ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. అసలు జాగ్రత్త చెప్పడానికి ఈ విషయం చెప్పాను నేను ఇప్పుడు.
ఓకే.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని వక్రించి జలరాశుల్లో ఉండే శని వక్రించి వస్తున్నాడు. మీరు గమనిస్తే కనుక ఈ వక్రించి రావడం వల్ల ఈ పౌర్ణమి రోజు ఈ గ్రహణం ఆదివారం నాడు పట్టడం వల్ల మీరు గమనిస్తే కనుక 100కి 100% జల సంబంధించిన ప్రళయాలు ఇంకా పెరుగుతాయి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా.
అయ్యో.
అంటే పగలే విపరీతమైనటువంటి వర్షాలు పడుతూ చీకటి అయిపోయినట్టుగా ఉండటం ఇవన్నీ కూడా పెరుగుతాయి.
ఓకే.
అయితే ఈ పౌర్ణమితో కూడినటువంటిది ఎప్పుడైనా సరే నార్మల్ పౌర్ణమి వచ్చినప్పుడు అమ్మవారి ఆరాధన మంచి ఫలితాలు ఇస్తుందని చెప్తుంది శాస్త్రం.
అవును
మనకి ఎలాగో దాదాపుగా మనకి ఒక 3.5-4 గంటల సేపు ఉంటుంది మన గ్రహణం.
అవును
ఆ సమయం అంతా పట్టు స్నానం చేసుకొని విడుపు స్నానం చేసినట్లయితే ఇక్కడ రెండు విషయాలు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏమంటే మాకు ఈ పౌర్ణములు చేయడము లేకపోతే ఈ గ్రహణం రోజు చేయడం మాకు ఆనవాయితీ లేదు అంటారు. కానీ శాస్త్రం ఏం చెప్తుందో చెప్తాను చూడండి. గ్రహణం రోజు ఎవరైతే పూజ కానీ ఆ రోజు అష్టోత్తరం చేసుకోవడము, హోమం కూడా చేసుకోవచ్చు అని చెప్పింది శాస్త్రం.
అవును, గ్రహణ సమయం.
తర్పణాలు, హోమాలు, జపాలు చేసుకోవచ్చు అని చెప్పింది. ఎవరైతే ఆ రోజు చెయ్యరో మిగతా సంవత్సరం చేసిన పూజలు ఫలితాలు సరిగ్గా రావు.
అయ్యో బాబు,
సీరియస్గా ఇది శాస్త్రం ఉన్న విషయం, నా సొంత విషయం కాదు, ఖచ్చితంగా చేయవలసిన విషయం.
చెయ్యాలైతే
ఎందుకు అంటే చెప్తా వినండి. ఎందుకు చేయాలని చెప్పింది అంటే గ్రహణ సమయంలో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అది మనల్ని పట్టుకుంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ ఫార్మింగ్ అవడం వల్ల ఈ సంవత్సరం పాటు చేస్తుంటాడు చూసారా పూజలు, అవి అంత తొందరగా వదిలిపెట్టదు. ఒక్కోసారి అంటాం చూసారా, మనకి చాలా పెద్ద ఇన్ఫెక్షన్ పట్టుకుందండి, దానివల్ల ఏ టాబ్లెట్ వేసినా పని చేయట్లేదు, ఏం తిన్నా పడట్లేదు. ఇప్పుడు మనకి కోవిడ్ వచ్చింది, ఆ టైంలో ఎలా ఉందండి, నోరు చేదు, నోరంతా అసలు స్మెల్ తెలియదు, ఏమీ తెలియదు, ఇంత పావు ఇడ్లీ తింటే కడుపు నిండిపోయేది, నీరసంగా ఉండేది.
అసలు వాసనే తెలియదు.
ఏమైంది అప్పుడు అంటే ఒక క్రిమి లోపలికి ఎంటర్ అయ్యి మనల్ని అస్తవ్యస్తం ఎలా చేసిందో, గ్రహణ సమయంలో ఉండే ఎనర్జీస్ కూడా మనిషిని అస్తవ్యస్తం చేస్తాయి.
Energy, negative energy. Exactly right.
అవి దరిచేరకుండా ఉండడం కోసం మనం ఒక మంత్రాన్ని పట్టుకోవాలి, ఇది కారణం చేయమనడానికి. ఇంకోటి ఏంటి, ఆ సమయంలో అంటే సూర్యుడు, చంద్రుడు, రవి, రాహువు, కేతువు ఒకే అలైన్లో ఉన్నప్పుడు ఈ సూర్యు ఈ నాలుగు కూడా రెండు ఛాయాగ్రహాలు, రెండు ఇవి ఉన్నప్పుడు సమయం మన వశం అవ్వడానికి అంటే మన చేతుల్లో ఉండడానికి మనం చేసే మంత్రం ఆ దేవత మనల్ని రక్షిస్తుంది. ఏ మంత్రం అయితే చేస్తాము. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఏదో జపం చేసేసాము, ఏదో పూజ చేస్తాం అనుకుంటాం. కాదు, మీరు గనక మెప్పించగలిగితే దేవతని. ఇప్పుడు చూడండి, సింపుల్ చెప్తా, అంటే అందరికీ అర్థమయ్యే పరిభాషలో చెప్తాను. ఇప్పుడు ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నాను, ఆ బాస్ కనుక ఏం పని చేస్తున్నారు, ఏం టాలెంట్ రా అన్నప్పుడు, సార్ ఇలాగా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నానండి, మా నాన్నగారిని అడిగాను ఏంటో అదే ఫోన్ మాట్లాడుతున్నాను, ఎంత కావాలా నీకు, 2 లక్షలు కావాలా అడ్వాన్స్ తీసుకో అంటాడు.
నిన్ను వదులుకోడు.
మెప్పిస్తే. అలాగే ఒక అంటే ఇంకా ఇంకా ఇదేదో తప్పుగా భావించకండి, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి బాగా ప్రేమించాడు, అప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది.
ఆ లవ్ చూపిస్తే. అలా కాకుండా ఒకసారి నువ్వు ఇష్టం లేదని ఒకసారి, ఇష్టం ఉందని ఒకసారి, నువ్వు అక్కర్లేదని ఒకసారి పిచ్చి పిచ్చి ప్రవర్తిస్తే, ఏడిపిస్తే అట్లా ఉంటే ఈ వద్దురా బాబు ఎందుకు తలకాయ నొప్పని.
వద్దనుకుంటుంది కదా అమ్మాయి.
అలాగే మనుషుల్ని ఎలా మెప్పిస్తామో దేవతను కూడా మెప్పించాల్సి ఉంటుంది. అంటే మీ భక్తి శ్రద్ధే దానికి మూలం. ఎంతో భక్తిగా అసలు నాకు పూజ చేసుకోవడమే, ఈ మంత్రం చేసుకోవడమే ఎంతో అదృష్టవంతున్ననే భావంతో మీరు చేస్తున్నారు కూడా, ఆరాధనా భావంతో దేవత మీ వశం అవుతుంది. తల్లిలాగా సొంత తల్లి బిడ్డ పక్కన ఉన్నట్టుగా అలా ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. అది ముఖ్యంగా గ్రహణ సమయంలో చేసే దానికి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు ఒకసారి చేస్తే 1000 సార్లు చేసే ఫలితం ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు మీకు ఎప్పుడు చాలా మంది అంటుంటారు ఏమన్నా ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు. కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కడా కూడా ఒక భావనతో చేయట్లేదు. ఇప్పుడు గంధం సమర్పిస్తున్నాం, ఓం లం పృథ్వీతత్వాత్మనే గంధం పరికల్పయామి అంటున్నాం. నిజంగా అక్కడ దేవత ఉంది, ఆ దేవతకి గంధం వెళ్తుంది అన్నప్పుడు నువ్వు ఎంత చక్కగా పెడతావు. నిజంగా అక్కడ దేవత ఉంది, ఒక పుష్పం పెడుతున్నా అన్నప్పుడు మంచి పుష్పం తీసుకుంటావు. అయ్యో ఇది రేఖ రెక్కులు ఊడిపోయి, ఇది వద్దు, ఏదో పురుగు ఉంది పక్కన పడేసి, ఇది కొంచెం వాడిపోయింది మంచిది తీసుకుంటావు. ఎందుకు? అక్కడ ఉందనే భావన నీకు ఉంది కాబట్టి
భావన ఉంటే పెడతాం, లేకపోతే ఆయన నెత్తి మీద పడేస్తాం.
ఇలా పడేస్తాం అంతే. అలాగా ఫస్ట్ భావన Is most important.
గౌరవం లేదు. right.
కొంతమంది ఇలాగే తిప్పేస్తారు. ఏంటి ఇలా తిప్పేస్తున్నావు నువ్వు? అలా అది పట్టుకొని వాళ్ళకి ఆ సువాసన వెళ్ళాలి. మంచివి తెచ్చుకుంటాం, మనకి భగవంతుడు ఉన్నాడని ఫీలింగ్ వచ్చినప్పుడు మంచివి ఏమున్నాయి, ఏ బ్రాండ్, అంబికా దర్బార్ బ్రాండా, లేకపోతే ఇంకోటి ఏదో 3 రోజెస్సా, లేకపోతే సైకిలా, లేకపోతే ఇంకా ఆర్గానిక్ ఏమైనా చేస్తున్నారా, అది తీసుకుందామా, ఈ బ్రాండ్ కంటే ఈ బ్రాండ్ ఇంకా బాగుందంటే కదా మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. మనం ఇది భగవంతు అంటే మనం ఎలా ఉంటుందంటే అంటే ఒక మనిషి మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఆ అబ్బాయి మీద ఇంట్రెస్ట్, అరే ఆ డ్రెస్ మా అబ్బాయికి బాగుంటుంది అనుకుంటాం.
ఆ ఇంట్రెస్ట్ తెలిసిపోతుంది సార్. అవును సార్.
ఒక స్త్రీ మీద అంటే భార్య మీద బాగా ప్రేమ ఉన్న అరే ఈ చీర మా భార్యకి అయితే బాగుంటుంది.
అవును sir.
భర్త మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి అమ్మాయి ఈ డ్రెస్ మా ఆయనకి బాగుంటుంది, ఈ కోట్ బాగుంటుంది, మురిసిపోతుంటాం వాళ్ళ కేసి.
Exactly exactly
అలాగే భగవంతుడికి అలా సమర్పించి మనం మురిసిపోతుంటాం. ఆ స్టేజ్కి వెళ్ళాలి. ఏదో పూజ చేసాం నాకు ఫలితం రావట్లేదు, ఎన్నో గ్రహణాలకి జపం చేసాం, ఎన్నో గ్రహణాలు హోమం చేసాం, ఇది కాదు.
exact
మీరు ఎంత భావనతో, ఎంత రమించి, ఎంత సంతృప్తితో చేస్తున్నారు is most important.
important. అయితే ఈ పట్టు స్నానం అని చెప్పారు కాబట్టి సార్, ఫస్ట్ అప్పుడు కూడా తల స్నానం చేసి విడుపు స్నానం కూడా తల స్నానం చేయాలా రెండిటికి?
చేయాలి, చేయాలి, చేయాలి.
ఇప్పుడు డ్రయర్లు వచ్చేసాయి, జలుబులు చేస్తాయి, ఇవన్నీ పక్కన పడేద్దాం, శుభ్రంగా డ్రయర్ పెట్టేసుకోండి.
ఎందుకమ్మా గట్టిగా వేడిగా చక్కగా తుడిసేసుకుంటే పోతుంది.
చెప్తున్నా, ఒకవేళ అయ్యో జలుబు చేస్తుందేమో, అయ్యో ఇదేమో,
ఎంతసేపు చేస్తాం, గంటల తరబడి స్నానం చేస్తే జలుబు చేస్తుంది. నువ్వు టకటక స్నానం చేసేసుకుంటే, అంతగా మీకు జలుబు చేస్తుంది అనుకుంటే చక్కగా ముందు ఒంటికి చేసుకోండి, లాస్ట్లో తల మీద పోసుకోండి, వెంటనే తుడిసేసుకోండి.
మంచి టైం యూటిలైజ్ చేస్తాం. విడుపు స్నానం అయితే అట్లీస్ట్ తల స్నానం చేయాలి ఇమీడియట్ గా అప్పుడే, అంటే 1:30కి అయిపోతుంది కదా,
తల స్నానం చేయాలి. పట్టు స్నానమైనా విడుపు స్నానమైనా తలకే చేయాలి.
తలకే చేయాలి. అయితే 10ంటికి మొదలవుతుంది కాబట్టి 10ంటికి మన ఇంట్లో మన దీపారాధన చేసుకోవచ్చు అంటారా? దీపారాధన ఏం అవసరం లేదా?
చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, చక్కగా కూర్చొని జపం చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఆ జపం మంత్రం చేస్తున్నాము, ఆ మంత్ర శబ్దాన్ని వినండి. చాలా మంది కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అంటుంటారు. ఎప్పుడు కాన్సన్ట్రేషన్ కుదురుతుంది అంటే, ఒకటి ఇంతకంటే గొప్పది మరొకటి లేదు అనే భావన మీకు రావాలి. మీరు కాన్సన్ట్రేషన్ కుదరడానికి మీరు చేసే దేవతనే కోరాలి. అమ్మ నేను ఈ జపం చేస్తున్నా, ఈ మంత్రం చేస్తున్నా, అమ్మ లలితాంబిక, కాళీ, ఏవో చాలా రకరకాలు ఉంటాయి. అమ్మ నేను చేస్తున్నా, నాకు శ్రద్ధ కుదిరేలాగా, నా మైండ్ ఎక్కడ డైవర్ట్ అవ్వకుండా చూడు తల్లి అని మీరు మనస్ఫూర్తిగా అడిగితే అమ్మవారు ఖచ్చితంగా చూస్తుంది.
రైట్. అయితే ఏ నామం ఖచ్చితంగా అంటే మాకు ఏమీ రావండి అనుకునే వాళ్ళ కోసం అడుగుతున్నాను సార్, ఏ నామం ఆ టైంలో ఆ 3.5 గంటలు చేయమంటే ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా, ఇవాళ రేపు అందరికీ ఉన్నది అప్పులే. ఎందుకంటే అందరికీ పాపం వాళ్ళు కొనుక్కున్నారు మంచి ఫోన్, మనకి కొనుక్కోవాలని ఉంది.
అప్పుడు
వాళ్ళు కొనుక్కున్నారు కారు, మనకి కొనుక్కో, వాళ్ళు కొనుక్కుంటున్నారు ఫ్యామిలీలో అందరు ఇల్లు, నేను కొనుక్కోవాలి. అందుకని అప్పు చేసినా మనం కొనేసుకుంటున్నాం, తప్పేం లేదు. ప్రాపర్టీ లోన్ పెట్టి తీసుకోవడం తప్పేం లేదు. కాకపోతే ఎక్కువ లగ్జరీ చేసేటప్పుడే తప్పు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కార్డు వాడేసి అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి గోవాకి వెళ్ళిపోయి అటు వెళ్ళి మొత్తం పాడేస్తున్నారు.
పిచ్చి పిచ్చి చేయొద్దు,
అది కూడా తప్పేం కదా, డబ్బులు ఉంటే ఎక్కడికైనా వెళ్ళు, కానీ అప్పు చేసి ఎంజాయ్ చేశాక ఇబ్బంది పడతావు కాబట్టి.
అప్పు చేసి క్షేత్రాలకే రావద్దు అంటున్నాడు దైవం. ఇవన్నీ ఎలా చేస్తావు, గోవాలకి వెళ్తాము, బీచ్లకి వెళ్తాం అంటే కుదరదు.
కరెక్టే. కనీసం నువ్వు క్షేత్రానికి వెళ్తే ఎంతో కొంత నీకు పుణ్యం ఉంటుంది. క్షేత్ర దర్శనం చేయమని చెప్పే శాస్త్రాలు.
కానీ అప్పులు చేసి మాత్రం చేయొద్దని దేవత.
అప్పులు చేసి వెళ్ళక్కర్లేదు, అప్పులు చేసి వెళ్ళక్కర్లేదు.
యా ఎగ్జాక్ట్లీ,
నీ డబ్బులు ఉన్నప్పుడు వెళ్ళాలి. ఇక్కడే కూర్చొని చక్కగా ఇది కలియుగం కాబట్టి ఆ క్షేత్రానికి వెళ్ళిన భావన చెందినా నీకు ఫలితం వస్తుంది.
ఫలితం వచ్చేస్తుంది.
అయితే అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః మీరు కనుక చేయగలిగితే ఈ గ్రహణ సమయంలో భావనతో, అది కూడా సరే నేను చేశాను ఏమొస్తుందో చూద్దాం అంటే నీకు నమ్మకం లేదు.
టెస్టింగ్ వద్దు.
టెస్టింగ్ ఏంటి అసలు, నువ్వు ఫస్ట్ నమ్మాలి కదా. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, భగవంతుడు సర్వాంతర్యామి, మన మనసులో అనుకున్నది కూడా నీకు తెలిసిపోతుంది.
అవును.
ఇప్పుడు మనుషులుగా తీసుకుందాం. ఇప్పుడు మీరు ఉన్నారు, మీ ఫ్రెండ్ ఎవరో నేను పద్మినిని ఇలా అడుగుదాం అనుకుంటున్నా, ఏమంటుందో చూద్దామని మీరు విన్నారు. అప్పుడు ఏం చేస్తారు మీరు? నన్ను టెస్ట్ చేయడం అడుగుతున్నావు అని ఒక ఫీల్ పెరిగిపోతుంది. అలా కాకుండా మీరు నిజంగానే బెస్ట్ ఫ్రెండ్ ఫలానా హెల్ప్ అడిగింది, మీరు వెంటనే చేస్తారు, ఓపెన్గా ఇది చేస్తారు.
చిరాకేస్తుంది.
కానీ నేను నాకు అవసరం లేదు కానీ ఏం చేస్తుందో చూద్దాం అన్నప్పుడు మనుషులమే మనకే ఏంటి నన్ను టెస్ట్ చేయడం ఏంటి అంటే నా మీద నమ్మకం లేదని ఫీలింగ్ మనకు వచ్చినప్పుడు దేవత ఎందుకు రాదు, వస్తుంది.
వస్తుంది. రైట్. అపర్ణాయ నమః అపర్ణాయ నమః అని చదువుకోమంటారా?
చేసుకోవడం మంచిది. ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. హ్యాపీనెస్ కావాలి, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకునేవారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాపజంగికాయ నమః. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వశిన్యాది వాగ్దేవతలు ఉంటారు, సర్వరోగహర చక్రం అని ఉంటుంది, 8 మంది వాగ్దేవతలు ఉంటారు, వాళ్ళ పేర్లు తలుచుకోవచ్చు. లేదు అనుకుంటే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోవచ్చు
ఇలా మీ సమస్యల రీత్యా ఆ గ్రహణ సమయాన్ని ఉపయోగించుకోమంటున్నారు.
ఖచ్చితంగా.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరుసటి రోజు నుంచే మహలాయ పక్షాలు కూడా మొదలవుతున్నాయి కాబట్టి ఇక పక్షం రోజుల పాటు పితృదేవతలకి